అవసరమైన వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్ వారు పాసులు, వెహికల్స్ ఎక్కువ వెహికల్స్ అలౌ చేసేది లేదండి. పైన ఏదైనా భోజనాలు ఏర్పాటు చేయడానికో లేదా ఎవరికి కావాలంటే వాళ్ళు బస్ కారు పాసులు తీసుకోవాలి. ఇంక్లూడింగ్ మీ ఆల్సో, అందరికి కూడా ఒకటే రూల్ వర్తిస్తుంది. అర్థమైందా? అవసరమైన వాళ్ళందరూ కూడా ఎవరైనా వాలంటీర్గా పనిచేసేటువంటి వాళ్ళకి అవసరమైన వాళ్ళందరికీ కూడా వెహికల్ పాసులు, కారు పాసులు ఇవ్వండి. పాసులు లేని వెహికల్స్ పైకి అలౌ చేయడానికి వీలు లేదు. పైన వేల మంది భక్తులు ఇబ్బంది పడతారు. వెహికల్స్ టూ వీలర్స్ అంటే మొహమాటానికి వెళ్ళి పాసులు లేకుండా వెహికల్స్ అలౌ చేస్తే పైన వెహికల్స్ పెరిగినాయి అంటే కింద ప్రజలు భక్తులు ఇబ్బంది పడతారు. భక్తులకి ఎక్కడ కూడా అసౌకర్యం కలగటానికి వీల్లేదు. దానికి తగ్గట్టుగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కోఆర్డినేట్ చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే సాయంత్రం కూడా సాంస్కృతిక కార్యక్రమాలకి ప్లేసులు అలాట్ చేయడము, అక్కడ మళ్ళీ గొడవలు జరగకుండా కూడా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండే విధంగా పూర్తి స్థాయిలో ప్రణాళిక చేసుకొని అన్ని కూడా కంట్రోల్ చేయాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాము. అలాగే చిన్న కొండ మీద కూడా ఏర్పాట్లు చక్కగా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా ఎండోమెంట్ వారిని, అట్లాగే స్వచ్ఛంద సేవా కార్యక్రమాల వాళ్ళు కూడా అక్కడ గతంలో స్టాల్స్ పెట్టినటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు మున్సిపల్ కమిషనర్ గారు కూడా కోఆర్డినేట్ చేయాలా. గతంలో ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ స్టాల్స్ పెట్టారు. అట్లాగే మెట్ల మీద వెళ్లే వాళ్ళకి కూడా మంచినీళ్ళు ఒక రెండు చోట్ల మంచినీళ్ళు కౌంటర్స్ కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. పైకి వెళ్లే దారులు కూడా, కొండ మీదకి వెళ్లే దారులు కూడా కొంతమంది నడిచి వెళ్తుంటారు భక్తులు. ఒకటి రెండు చోట్ల మంచినీళ్ళు సౌకర్యం, మంచినీళ్ళ స్టాల్స్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నా. కొండ మీదకి నడిచి వెళ్ళేటప్పుడు మంచినీళ్ళ స్టాల్స్ మన మున్సిపాలిటీ నుండి ఏర్పాటు చేయాల్సిందిగా నేను కోరుతున్నా. సో అందరం కూడా కలిసి టీం వర్క్ చేద్దామండి. తొలి ఏకాదశి పర్వదినాన ఒక గొప్పగా రామలింగేశ్వర స్వామి తిరునాళ చాలా బ్రహ్మాండంగా చేద్దామని, దీనికి భక్తులందరూ కూడా సహకరించాలని స్వచ్ఛంద సేవా సంస్థలు, పోలీస్ అధికారులు, వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు అందరూ కూడా బాధ్యత తీసుకుని బాగా చేయాలని కోరుతున్నా. మరి ఆర్డీఓ గారు ఈరోజు చాలా బిజీ ఉన్నా, నిన్న నిన్న పెట్టుకున్నాం అందరం కూడా ఈ కార్యక్రమం. అనుకోకుండా సీఎం గారి ప్రోగ్రాం రావడంతో మేమందరం కూడా వెళ్లాల్సి వచ్చింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ కి. అందువల్ల నిన్న అనుకున్న ప్రోగ్రాం సడన్ గా ఈ రోజుకి వాయిదా పట్టడం, ఈ రోజు కొంతమంది సీనియర్ అధికారులు కూడా అందుబాటులో లేరు. ఖచ్చితంగా మళ్ళీ సీనియర్ అధికారులు అందరినీ పిలిచి మళ్ళొకసారి వాళ్ళతో కన్సర్న్ డిపార్ట్మెంట్ తో విడివిడిగా కూర్చొని ఇంపార్టెంట్ మాట్లాడతాను. సో ఆర్డీఓ గారు ఈ రోజు చాలా బిజీ ఉన్నా మన మన వినుకొండ మీద ప్రేమతో, వాళ్ళ కార్యక్రమాల మీద బాధ్యతతో మరి ఎంతో బాధ్యత తీసుకొని వారు వచ్చారు ఆర్డీఓ గారు. మరి వారికి సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా ఆర్డీఓ గారికి. తప్పనిసరిగా ఈ కార్యక్రమం విజయవంతంలో ఎప్పుడు కూడా ఆర్డీఓ గారు అలాగే వివిధ డిపార్ట్మెంట్లు అందరి సహకారం ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులకి, పెద్దలకి, అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉన్నారు. అండ్ బుష్ క్లియరెన్స్ కానీ జంగిల్ క్లియరెన్స్ కానీ చేయమని చెప్పాము. ఈ బ్యారికేడింగ్స్ మీరు అక్కడే కట్టుకోవాలని చెప్తే అవదా
అదే అదే మేడం, ఈ మీటింగ్ లో డిస్కస్ చేసి తమతో సార్ వాళ్ళందరితో కూడా తర్వాత
ఎక్కడెక్కడ ఇద్దామని మీ ఆలోచన?
మన ఎన్ఎస్పి గ్రౌండ్ ఇద్దాం సార్. ఎన్ఎస్పి గ్రౌండ్ ఇద్దాం. ఎన్ఎస్పి గ్రౌండ్
అని చెప్పారు. బట్ వాళ్ళు ఇచ్చారు, కొంచెం మీరు ఎన్షూర్ చేసుకోండి.
చేసుకుంటాం.
చైర్మన్ గారు డ్రమ్స్ ఎన్ని పెడుతున్నారండి పైన స్టోరేజ్ కి?
ఏంటా
డ్రమ్స్ పెడతా అన్నారు కదా, ఎన్ని పెడుతున్నారు అండి?
లేదా పాతి ట్యాంకర్లు కావాలి సార్. సార్ ఐదో తారీఖు అంటే మంగళ రోజు సార్ ఉన్నారండి.
ఏ- ఏం ఆప్షన్?
ఐదో తారీఖు ఆరో తారీఖు అనేది
వాటర్
కొత్తగా ప్రైవేట్ వెహికల్స్ అలౌ చేయొద్దు. ఆ ప్రైవేట్ వెహికల్స్ వచ్చినా ఎక్కడ పెట్టాలనే పార్కింగ్ ఏరియా సపరేట్ గా చూపించండి.
ప్లస్ వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదాలు ఏర్పాటు చేశాం సార్. హిమాలయ గురువు గారు భోజనం
ఏర్పాటు చేస్తాం సార్. ముప్పై ఐదు వేల ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల ఉంది సార్.
ఏ డిపార్ట్మెంట్ వర్క్ లో లోటుపాట్లు వచ్చినా ఊరుకోరు. ఏ డిపార్ట్మెంట్ లో సరిగా అడ్మినిస్ట్రేట్ చేయక ఫెయిల్ అయితే మాత్రం సహించేది లేదు. చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి తర్వాత. ఎందుకంటే ఇది మన వినుకొండకి ఒక పండుగ, చారిత్రాత్మకమైంది. రామలింగేశ్వర స్వామి గుడికి అక్కడికి వెళ్ళటం ఇదంతా కూడా చారిత్రాత్మకమైనటువంటి పండగ, విశిష్టమైనటువంటిది. దీన్ని మనం బాగా ప్రెస్టీజియస్ గా బాగా చేయాలి. భక్తులకి ఎక్కడ కూడా అసౌకర్యం లేకుండా చూడాలి. దీంట్లో అన్ని డిపార్ట్మెంట్లు అలర్ట్ గా ఉండాలి. మీకు మీరు సీరియస్ గా మీ డిపార్ట్మెంట్ సంబంధించినవి ఇంకా బెటర్ గా ఎలా చేయాలో మీరు సజెషన్ చెప్పండి. అందరూ ఇన్వాల్వ్మెంట్ కావాలి. ఎక్కడున్నారు? లాస్ట్ టైం కొబ్బరికాయల రేట్లు ఇష్టం వచ్చినట్టు అమ్మారు. ఈసారి అది జరిగితే మాత్రం ఊరుకోను. చెప్పాను కదా,
కొబ్బరికాయ పెట్టడం జరిగింది.
బోర్డు పెట్టడం కాదు, పోలీసు వాళ్ళు కూడా అక్కడ స్పెషల్ గా రేట్లు కంట్రోల్ చేయాలి.
వాటర్ బాటిల్స్
అంటే భక్తులు దో దోచుకుంటే ఊరుకునేది లేదు. అది endowment department, police department control చేయండి.
ఒక వెహికల్ ఉంటుంది, కింద ఒకటి ఉంటుంది మేడం. ఏదైనా ఎమర్జెన్సీస్ వస్తే పిహెచ్సి ఉంది మేడం.
కేసీనే
పిహెచ్సి కూడా రెండు పిహెచ్సిలు ఉన్నాయి మేడం. పిహెచ్సి దగ్గర మేడం.
ఎంత దూరంలో?
అనుకుంటాము. మాకల్లా ఏంటంటే కొంచెం రోడ్డు బాగాలేదు సార్. అది నిన్న చూసి వచ్చాము మేము వెళ్ళి. ఆ రోడ్డు కొంచెం బాగా చేయాలి సార్.
రోడ్డు చెప్పాము, రోడ్డు ఫోర్ డేస్ లో రెడీ అయిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. బస్సులు వెళ్ళడానికి రావడానికి ఇబ్బంది లేకుండా మీ డిపార్ట్మెంట్ నుండి కూడా ఎవరైనా చూసుకోమనండి.
వెళ్దాం సార్, చూసాం sir.
ఆ కాంట్రాక్టర్ కూడా
Bus ticket rate.
Ticket rate
Ticket rate last time పెట్టిందే పెడతాం సార్. ఫార్టీ రూపీస్ ఉంది, అదే పెడతాం సార్.
పెట్టారు.
ఫార్టీ.
అధికారులందరినీ సమావేశపరిచి భక్తులకి, సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బంది కల.